Om Sai master, Om Sai master, Om Sai master. 2024 సంవత్సరం జనవరి నెల 15వ తేదీ మిత్రులారా, ఈరోజు సంక్రాంతి పండుగ. మిత్రులందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నాను. మిత్రులారా, నేను ఇప్పుడు శబరిమలై నుంచి ప్రసారమవుతున్నటువంటి శబరిమలై అయ్యప్ప స్వామి దేవాలయం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ దత్తపాదుక నామములు స్మరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ఆ అయ్యప్ప మూర్తిని, బాబాని, దత్తస్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను మిత్రులారా. ఇప్పుడు కాసేపట్లో శబరిమలలో జ్యోతి దర్శనం కాబోతున్నది. ఆభరణాలు వచ్చాయి, స్వామివారి సన్నిధికి తీసుకువెళ్ళారు. ఇప్పుడు అందరూ కూడాను మకర జ్యోతి దర్శనానికై వేచి ఉన్నారు.
ఈ రోజే ఫ్యామిలీతో విజిట్ చేసి.
స్వాములందరూ తనకు సాయము కాగా ధీమంతుడై లేచె ఆ కన్య స్వామి. పట్టబంధము వీడి భక్త తతికై పరుగు పరుగున వచ్చ భూమిపైకి నరుడై. అయ్యప్ప
మిత్రులారా, పొన్నామలై కొండలలో జ్యోతి దర్శనం చూసిన తర్వాత
പാപം പകർത്താൻ ശ്രമിക്കുക. അല്ല, അവരുടെ മുഖത്തിൽ നിന്ന് വളരെ വ്യക്തമാണ്, വളരെ വ്യക്തമാണ്.
మరొకసారి అయ్యప్ప స్వామికి నమస్కరించి మనల్ని అందరినీ అనుగ్రహించమని ఆ దత్తమూర్తుల్ని ప్రార్థించాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం.